దేశంలో కొన్ని నియోజకవర్గాలు, శాసనసభ కావచ్చు, లోక్సభ కావచ్చు, అండ్ కొన్ని రాష్ట్రాల్లో ఎన్నికల ఫలితాల మీద పెద్ద ఎత్తున విమర్శలు ఆధారాలతో సహా కనిపిస్తూ ఉన్నప్పుడు రాహుల్ గాంధీ గారు లాంటి నేత ఆధారాలన్నింటినీ కనుక బయటకు తీసుకొచ్చి విమర్శలు చేసిన తర్వాత ఎన్నికల కమిషన్ దగ్గర నుంచి చాలా పేలవమైన స్పందన కనిపించింది. వాళ్ళు పూర్తిగా కార్నర్ అయిపోయిన పరిస్థితి కనిపించింది. చాలా టైం తీసుకొని వాళ్ళు ఇచ్చినటువంటి రిప్లై రాహుల్ గాంధీ గారికి పూర్తిగా రాజకీయ నేతల్లాగా అనిపించింది. ఈ అన్ని అంశాల మీద ఎన్నికల మాజీ ప్రధాన అధికారి ఖురేషి, ఎన్నికల మాజీ ప్రధాన అధికారి ఎస్వై ఖురేషి ఒక పాడ్కాస్ట్లో పాల్గొని తాను చాలా ప్రశ్నలకు సమాధానాలు చెప్పుకుంటూ చాలా చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. రాహుల్ గాంధీ చేసిన ఓట్ చోర్ ఓట్ చోర్ అదే ఓటు దొంగతనం మీద స్పందించిన ఖురేషి, కేంద్ర ఎన్నికల కమిషనర్గా నేను చాలా సంవత్సరాలు పనిచేశానని, ఈ ఎన్నికల కమిషన్ మీద ఇటువంటి ఆరోపణలు రావడం వ్యక్తిగతంగా నాకు చాలా అవమానంగా అనిపిస్తుందని, నా ముఖంపై చెంపదెబ్బ కొట్టినట్టుగా ప్రతిసారి అనిపిస్తుంది అంటూ ఆయన చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. నేను ఎన్నికల కమిషనర్గా చాలా రోజులు పనిచేశాను. ఇప్పుడు నేను కుర్చీలో కూర్చున్న కుర్చీ మీద ఇంత తీవ్ర అలిగేషన్స్ వస్తుంటే నాకు వ్యక్తిగతంగా చాలా ఇన్సల్ట్ అనిపిస్తుంది, నా చెంపదెబ్బ నా చెంప మీద కొడుతున్నట్టు అనిపించింది అని చెప్పి అని ఓటర్ల జాబితాలో అవకతవకలన్నీ బయటపడ్డాయి కదా, దాని మీద ఏమంటారన్న ప్రశ్నకు ఖురేషి స్పందిస్తూ నకిలీ పేర్లు, నకిలీ ఓటర్లు అండ్ ఇంటి నంబర్ యొక్క వివాదాస్పద అంశాలు ఏవైతే ఉంటాయో అవి చాలా అంటే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎన్నికల వ్యవస్థలో అత్యంత తీవ్రమైనవని, ఎన్నికల వ్యవస్థ యొక్క పారదర్శకత, జవాబుదారీతనాన్ని అవి కూల్చేస్తాయంటూ ఆయన వ్యాఖ్యలు చేశారు. కేంద్ర ప్రభుత్వం పట్ల ఎలక్షన్ కమిషన్ పక్షపాతంగా ఉంది కదా అన్న వ్యాఖ్యలపై స్పందించుకుంటూ, ఆ విమర్శలపై స్పందించుకుంటూ ఇది నిజంగానే పలు అనుమానాలకు తావిస్తుంది. ప్రజాస్వామ్య విశ్వాసాన్ని కాపాడుకోవడానికి ఆ తరహా ఆరోపణలను క్షుణ్ణంగా పరిశోధించాల్సిన అవసరం ఉంది. జవాబుదారీతనంతో ప్రతి ఆరోపణకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా ఎన్నికల కమిషన్ మీద ఉంది. కానీ వాళ్ళు దాని నుంచి దూరం జరుగుతున్నారు అని ఆయన చేసినటువంటి వ్యాఖ్య అత్యంత కీలకం. ఈవీఎం హ్యాకింగ్స్, ఎలక్టోరల్ బాండ్లపై అడిగిన ప్రశ్నకు స్పందించిన ఖురేషి, హ్యాకింగ్ భయాలనేటివి తరచుగా అండ్ అతిశయోక్తిగా మారుతూ ఉన్నాయి హ్యాకింగ్ భయాలు. బట్ ఎన్నికల బాండ్ల అంశానికి సంబంధించి పారదర్శకత లేకపోవడం అనేది నిష్పాక్షిక ఎన్నికలకు పెద్ద ముప్పుగా అభివర్ణించారు ఆయన.
ప్రస్తుత ఎలక్షన్ కమిషన్కి ఖురేషి ఒక బహిరంగ సవాల్ విసిరారు. ఎన్నికల కమిషన్పై తరచూ వినిపిస్తున్న ఆరోపణలకు సంబంధించి ప్రజలకు కూడా సందేహాలు పెరుగుతూ ఉన్నాయి కాబట్టి వాటిని ఈసీ నివృత్తి చేయాల్సిన బాధ్యత ఉంది అని, వాళ్ళు పనిచేయడంలో జవాబుదారీతనం ఉంటే, వాళ్ళు పనిచేయడంలో విశ్వసనీయత ఉంది అని వాళ్ళు భావిస్తే ప్రజల్లో పెరుగుతున్నటువంటి సందేహాలకు, ప్రతి విమర్శకు ప్రస్తుత ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్పి వాళ్ళ విశ్వసనీయతను నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది అని ఖురేషి ఎలక్షన్ కమిషన్ కూడా డైరెక్ట్గా ఒక ఛాలెంజ్. మీరు ప్రజల్లో అనుమానాలు పెరుగుతున్నాయి, ప్రతి అనుమానాన్ని క్లారిటీ క్లియర్ చేయండి. మీ దగ్గర విశ్వసనీయత ఉంటే, మీ పనితనంలో కనుక జవాబుదారీతనం ఉంటే, పారదర్శకత ఉంటే ప్రూవ్ చేయండి. వాళ్ళ విమర్శలు విమర్శ అని చెప్పి మీరు ఆధారాలతో ప్రూవ్ చేయండి అన్నారు. ఒక ఎన్నికల ప్రధాన అధికారిగా, ఎన్నికల ప్రధాన కమిషనర్గా పనిచేసినటువంటి ఒక వ్యక్తి దగ్గర నుండి నేను కూర్చున్న చైర్ మీద ఇటువంటి విమర్శలు నాకు ఇన్సల్ట్గా ఉంది, చెంపపెట్టుగా ఉంది, ఈసీ అసలు జవాబుదారితనమే లేకుండా వ్యవహరిస్తుంది అని చెప్పి చేసిన వ్యాఖ్యలు చాలా సీరియస్ వ్యాఖ్యలు. కానీ పట్టించుకునేవారు.